హాయ్ అండి. ఇవాళైతే గార్డెన్‌లో కొన్ని మొక్కలు పెట్టాను కదా! వాటి గురించి చెప్తాను. అలాగే అసలు పురుగులు ఎక్కడి నుంచి వస్తున్నాయి గార్డెన్‌లోకి అనేది కూడా చూపిస్తాను. ఇంకా మనం మొక్కలకి ఏమేమి ఇవ్వడం వల్ల మొక్కలు బాగున్నాయి అనేది చూపిస్తాయి. ఈ గ్రో బెడ్‌లో ఉన్నదైతే మనకి చుక్కకూర అండి. చుక్కకూర రావట్లేదు అనేసి అంటున్నారు కదా చాలామంది. మనకి వరి నాట్లకి గనక ఎలా అయితే దమ్ము చేస్తారో అలా చేసి చుక్కకూర అయితే పెట్టుకోండి, వస్తాయి 100కి 100% కూడా. ఇది ఇక్కడ రణపాల కూడా సర్వైవ్ అయినాయి. మనకి గార్డెన్లో తేలిగ్గా రణపాల ఒకటి పెట్టుకోవచ్చు. అలాగే నేను స్వీట్ కార్న్ పెట్టాను, స్వీట్ కార్న్ రాలేదు. అంటే సీడ్స్ మంచివి కాకపోతే మనం ఏం చేయలేం కదా. అలాగే చెట్టు చిక్కుడు కూడా పెట్టాను, అవి కూడా రాలేదండి. అంటే చెట్టు చిక్కుడు అయితే సీడ్స్ లాస్ట్ టైం మన గార్డెన్లోయే, అవి రాలేదు. మరి ఎందుకు అనేది నాకు అర్థం కాలేదు. గింజలను అయితే నానబెట్టి పెట్టి ఉండాల్సిందేమో, నేను డైరెక్ట్గా నేలలో పెట్టేశాను. ఇదిగోండి చూసారు కదా, ఈ టబ్లో అయితే అంతకుముందు చాలా మొక్కలు పెట్టా కానీ ఏమీ సర్వైవ్ అవ్వలేదు, ఊరికూరికే పోయినాయి. ఇప్పుడు ఈ రణపాలకి సెట్ అయింది. రణపాలు చాలా తేలిగ్గా పెరుగుతుంది, ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఎక్కువ కాబట్టి ఈ రణపాలు అనేది పెట్టుకోండి ఎవరైనా సరే. మంచిగా గార్డెన్ ఓవరాల్ లుక్ మారిపోతుంది. ఇదిగోండి, ఎక్కడి నుంచి పురుగులు వస్తున్నాయి అనేసి డౌట్ కదా నాకు. ఇదిగో ఇక్కడ వెనక సైడు పెద్ద చెట్టు ఉందన్నమాట కాలువలో నుంచి. ఆ కాలువలో నుంచి వచ్చేసి ఈ పురుగులు అనేది మనం ఎన్ని న్యాచురల్గా ఈ ఇంట్లో తయారు చేసిన కషాయాలు కానీ ఇవి కానీ ఇచ్చినా అందుకు తగ్గట్లేదన్నమాట. ఇదేమో తీయమంటే వాళ్ళు కాలువ వాళ్ళే తీయాలి అన్నట్టు చూస్తున్నారు. ఇక చూసారా ఎలా లొంగ లొంగ పెట్టేసి మొత్తం అంతా అల్లుకుపోయిందనమాట వెనక పక్క అరటి చెట్టుల దగ్గర. ఇంకా మొక్కలకైతే నేను ఎక్కువ గోమూత్రం ఇస్తానండి. ఇది గోమూత్రం మీకు తెలిసిందేగా, OWDC అయితే ఆన్లైన్లో ఉంటుంది, తెప్పించుకోండి. మనకి చీప్గాను తక్కువ రేటుగాను ఎక్కువ ప్రతిఫలం అనేది కూడా బాగుంటుంది ఈ OWDC వల్ల. లేదు గోమూత్రం దగ్గరలో దొరికిన వాళ్ళైతే గోమూత్రం కూడా తెచ్చుకుని వాడుకోవచ్చు. నాకైతే నేను ఇదే ఎక్కువ యూజ్ అనిపించింది. ఇది సీజన్ కదా, మనం మామిడి మొక్కలు, పళ్ళ మొక్కలకు కానీ, మామూలుగా కూరగాయ మొక్కలకు కానీ, పూల మొక్కలకు కానీ ఈ గోమూత్రం అనేది ఇచ్చుకుంటే బాగా అయితే సర్వైవ్ అవుతాయి. దీంట్లో అయితే కొంచెం నేను స్వీట్ ఉంటే బెల్లబూంది అంటాం కదా, అది ఉంటే అది వేసేసాను. ఎందుకంటే ఆయిల్స్ కూడా మొక్కలకి ఇవ్వచ్చు అనేసి చెప్తున్నారు కదా, దాంట్లో మనకి పెద్ద ఆయిలే ఉండదు కాబట్టి నేను ఆ చిన్న ముక్క కూడా వేసేసాను, బెల్లమే కదా అని చెప్పేసి. ఇది 20 లీటర్ల దాంట్లో మనం మామూలుగా అయితే 1:10 తీసుకుంటాం కదా, నేను నాకు ఉన్న పరిస్థితికి 1:5 తీసుకుంటున్నాను నేను. మీరు కూడా మీ వాతావరణాన్ని బట్టి తీసుకోండి. తీసుకుని చక్కగా ప్రతి మొక్కకి కూడా మొదలకి ఇచ్చుకున్నారంటే మీకు వితిన్ 1 వీక్లోనే అయితే డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. గోమూత్రం దొరికిన వాళ్ళైతే గోమూత్రం చేసుకోండి, పంచగవ్య చేసుకోండి. ఎక్కువ గో ఆధారిత ఉత్పత్తులు అనేది వాడితేనే ఎక్కువ ప్రతిఫలం కూడా ఉంది తక్కువ ఖర్చుతోటి.
ఇవన్నీ బెండ మొక్కలు అలాగే ఇక్కడ సర్వైవ్ అయినాయి. కోడి ఉండడం వల్ల ఏం చేసిందంటే కోడి తినేస్తూ ఉందన్నమాట. ఇదిగోండి ఇవన్నీ అయితే బెండ మొక్కలు బాగానే వచ్చినాయి, ఒక్కటి కూడా పోలేదు. ఇది బోగన్విల్లా. బోగన్విల్లా కూడా నూతి వాటర్ ఇవ్వడం వల్ల బాగానే పనిచేసింది, సర్వైవ్ అయ్యింది. ఎవరైనా ఇటు సైడ్ వాళ్ళు ఉంటే కనుక అవకాశాన్ని బట్టి నూతి వాటర్ అనేది వాడుకోండి, బాగుంది. ఇది గోరుచిక్కుడు అనమాట. పెట్టినట్టు సీడ్స్ అనేది వచ్చేసినాయి. సీడ్స్ కరెక్ట్గా ఉంటే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పుకుంటున్నాం కదా. ఈ సీడ్స్ అనేది ముఖ్యం అండి మనకి గార్డెన్లోకి అనేది. ఇగో చూసారా, ఇదండి నేను ఉపయోగించే చిట్కాస్ అయితే. అలాగే మనం గార్డెన్లో వర్మీ కంపోస్ట్ ఏదైతే తయారు చేసుకుంటున్నామో అదే వేస్తున్నాను. ఇదండి, ఇంకో వీడియోలో అయితే మళ్ళీ ఇంకో కంటెంట్తో వస్తాను. నాకు అసలు వీడియోస్ ఏం పెట్టాలో కూడా తెలియట్లేదు. లాస్ట్ వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మళ్ళీ ఇంకో వీడియోలో అయితే మంచి మంచి కంటెంట్తో అయితే వస్తాను. Thank you so much అండి.